అలుకనైన చెలిమినైన కామముననైన బాంధవముననైన భీతినైన తగిలి తలప అఖిలాత్మకుడగు హరి చేరవచ్చు. ఆతడు విడదీయడు వేరు చేయడతడు. ఇక్కడ ఏమిటంటే ధర్మరాజుకు నారద మహర్షి చెప్తున్నాడు, ఆ శ్రీ మహావిష్ణువు మరి శ్రీకృష్ణ పరమాత్మ మరి ఏ విధంగానైనా చేరుకోవచ్చు. అలుకనైనా అంటే కోపం, వాడికి కోపం వచ్చింది అంటారు కదా, కోపంతోనైనా కృష్ణ పరమాత్మను చేరుకోవచ్చు. దాని తర్వాత చెలిమినైనా స్నేహంతోనైనా చేరుకోవచ్చు. ఇంకా ఏమంటున్నాడు, కామముననైనా ఏదైనా కోరికలు కోరి వచ్చి చేరుకోవచ్చు అన్నమాట. బాంధవముననైనా బంధుత్వంతో కూడా చేరుకోవచ్చు. భీతినైనా భయపడుతూ కూడా చేరుకోవచ్చు. మరి తగిలి ఆ అఖిలాత్మకుడగు హరి చేరవచ్చు అంటున్నాడు. ఈ విధంగా ప్రయత్నించి ఏమరపాటు లేకుండా ఆ అఖిలాత్మకుడైనటువంటి ఆ శ్రీకృష్ణ భగవానుని మనం మరి స్మరించుకున్నట్లయితే ఆయనను మనం చేరుకోవచ్చు. అతడు వేరు చేయడు, మనల్ని దూరంగా పెట్టడు అని ఇందులోని తాత్పర్యం అన్నమాట.